పరివ్యాప్తమైతే ఎవరు బాధ్యులు? పరిష్కరించవలసింది శాంతియుతంగా కూర్చోబెట్టి తాము అధికారులు కలిసి చిత్తశుద్ధిగా ఏం ప్రయత్నం చేస్తున్నామో నచ్చజెప్పాల్సిన బాధ్యత రైతులకు ప్రభుత్వం మీద ఉన్నది కాదా? నల్లగొండలో, మిర్యాలగూడలో అనేక ప్రాంతాల్లో ఇవాళ మొత్తం కూడా ఐకే ఐకేపీ కేంద్రాల్లో కూడా కూడా ఇవాళ కార్యకర్తలు పెట్టుకొని కొనుగోలులో కూడా గోలుమాలు చేయడం కానీ తూనికల్లో కూడా తేడా కానీ రావడం లేదా? నిన్న మొన్న అనేక ప్రాంతాల్లో కూడా కూడా అక్కడ ఉన్న స్థానిక ప్రజలు పట్టుకున్నారు. బస్తాకు మూడు కేజీలు నాలుగు కేజీలు దాంట్లో ఉన్నటువంటి తరుగు తీసుకొని వచ్చేటువంటి ప్రయత్నం అక్కడ చేస్తున్నప్పుడు పట్టుకున్నారు కదా. ఇవి యథార్థం కాదా? జిల్లా అధికారులకు తెలియజేసింది యథార్థం కాదా? హమాలీలు లేరన్న పేరు మీద మిల్లర్లు ఇవాళ ఆడుతున్నటువంటి నాటకంలో ఇవాళ అధికారులు భాగస్వామ్యం కాకపోతే రైతులకి దుస్థితి ఎందుకుంటుంది? నల్లగొండలో ప్రతిరోజు జరుగుతాం కదా అదే తమాషా. నిన్న.